నా పేరు మాధురి. నేను టీటీడబ్ల్యూఆర్డిసి సిరిసిల్లాలోనే చదువుతున్నాను. నేను పాడబోయే పాట: నాలో నిన్ను చూసుకోగా, నాతో మురిపించుకోగా, వళ్ళో పాపాయివైనావమ్మా. నిత్యం కాపాడుకోనా నీలా నే పెంచగలనా ఇంకా పసివాడినేగా అమ్మా. రామరక్ష నిలాల పోసిన, శ్యామలాలి అని లాలి పాడిన, బువ్వ పెట్టిన, బుజ్జగించిన, చేయి పట్టుకొని నడక నేర్పిన అమ్మని మించిన అమ్మని నే కాగలనా? నాలో నిన్ను చూసుకోగా, నాతో మురిపించుకోగా, వెళ్ళో పాపాయివైనావమ్మా. నువ్వు మేలుకొని ఉంటే నాకు అది పట్ట పగటి వేళ, ఆదమరిచి నువ్వు నిద్దురోతే అది అర్ధరాత్రి వేళ. నిన్ను మించి వేరే నా లోకమంటూ లేదే, అలిగిన సమయాన్ని నడివేసవి అనుకోనా, కిలకిల నవ్వులనే చిరుజల్లులు అనుకోనా, చేసిన సేవలు నీవు నేర్పినవే అమ్మా. నాలో నిన్ను చూసుకోగా, నాతో మురిపించుకోగా, వళ్ళో పాపాయివైనావమ్మా. అమ్మలాలన ఎంత పొందినా అంతనిది ఉన్నదా, వేయి జన్మాల ఆయుషిచ్చినా చాలనిపిస్తుందా? అమ్మలేని బ్రహ్మ చేసేది మట్టి బొమ్మ, మనిషిగా మలిచేది కని పెంచు తల్లి మహిమ, మనసున నిలిచేది ఆ మాతృమూర్తి ప్రతిమ, దేవుడు సైతం కొలిచేది వెనమ్మా. పాడే నీ పాట పేరు, సాగే నా బాట పేరు, ఆగే ప్రతి చోటు పేరు అమ్మా. ఎదలో నాదాల పేరు, కదిలే పాదాల పేరు, ఎదిగిన ఇన్నేళ్ల పేరు అమ్మా. అన్నమయ్య గీతాల భావన, త్యాగరాజు రాగాల సాధన, ఎన్ని దేవుల వాటి చాటున, తల్లి వేరుల వాటి చాటున, అమ్మను మించిన అమ్మను నే కాగలనా? పాడే నా పాట పేరు, సాగే నా బాట పేరు, ఆగే ప్రతి చోటు పేరు అమ్మా.